ఇక్కడ వచ్చేసిన యువకులకి అందరికీ నా నమస్కారం అండి. నేను ఎక్కువ టైం తీసుకోను, బట్ ఇక్కడ రాగానే నాకు ఎస్పీ సార్ మీకు ఫస్ట్ వచ్చే జీతం గురించి చెప్పారు, which is close to 40-45 వేల. సో నేను మీకు ఒక వ్యక్తిగత ఎక్స్పీరియన్స్ చెప్తాను. నా ఫస్ట్ ఇంటర్న్షిప్ స్టైఫండ్ 18,000 ఉండే, అది కూడా ముంబై లాంటివి షహర్లో, సిటీలో. సో నేను 18,000 బాంబేలో అంటే ఉండాలి అంటే చాలా కష్టంగా ఉండే. నేను అప్పుడు నా అమ్మగారితో ఇంకా అదనంగా ఆర్థిక సాయం తీసుకునేవాడిని. సో మీకు ఇప్పుడు వచ్చే జాబ్లో దయచేసి మీరు దాన్ని ఒక ఎర్నింగ్ మాధ్యమం కాకుండా ఇది మీరు ఇంకా ఎక్స్పీరియన్స్ సాధించడానికి ట్రై చేయాలి. ఇది మీకు కొన్ని జాబ్ అవకాశాలు కొన్ని దూరాలు కూడా వస్తాయి. హైదరాబాద్ అలాంటివి ప్రాంతంలో వచ్చినా కూడా కొన్ని రోజులు అక్కడ పని చేయండి. మీకు ఎక్స్పీరియన్స్ ఉన్న తర్వాత మంచి మంచి కంపెనీస్ మన హైదరాబాద్.